Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిశ్చితార్థంలో భాగ్యం నిజస్వరూపం బయట పెట్టిన ధీరజ్, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం చాలా ప్లాన్ ప్రకారం రామరాజు ఇంటికి శ్రీవల్లిని తీసుకొచ్చి పెళ్లికి ఒప్పుకుంటున్నట్లుగా చెప్తుంది. దాంతో రామరాజు కుటుంబం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆగిపోతుందన్న పెళ్ళి మళ్ళీ జరుగుతుంది అని అందరూ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక రామరాజు భాగ్యంతో చెప్తూ, చెల్లెమ్మ, నీ నీ కూతురు నా ఇంటి పెద్ద కోడలు, తనకి ఏ కష్టం రాకుండా సంతోషంగా చూసుకుంటాం, మనం వెంటనే నిశ్చితార్థం జరిపించుకొని పెళ్లి కూడా చేసేద్దాం అని రామరాజు చెప్తాడు. ఇక భాగ్యమైతే చాలా సంతోషపడుతూ, నాకు కావాల్సింది కూడా అదే కదా, మిమ్మల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు నా కాళ్ళ దగ్గరికే రప్పించుకుంటాను అని భాగ్యం అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆగిపోతుంది అనుకున్న పెళ్ళి మళ్ళీ జరుగుతున్నందుకు రామరాజు అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. బుజ్జమ్మ, రేపే నిశ్చితార్థం, అందరూ కూడా త్వరగా రెడీ అయ్యి సిద్ధంగా ఉండండి అని రామరాజు చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భాగ్యం మళ్ళీ పెళ్ళికి ఒప్పుకున్నదని తెలుసుకున్న భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఆ భాగ్యానికి ఇన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎందుకు వెనక్కి తగ్గకుండా వాళ్ళ అమ్మాయిని మళ్ళీ మళ్ళీ రామరాజు ఇంటికే కోడల్ని చేయాలని చూస్తున్నారు అని ఇక వాళ్ళు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలోనే నిశ్చితార్థం రోజు రానే వస్తుంది. ఇంట్లో అందరూ కూడా చాలా అందంగా రెడీ అవుతూ ఉంటారు. ఇక ధీరజ్ ప్రేమాలు కూడా నిశ్చితార్థానికి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇక రామరాజు, బుజ్జమ్మ అందరూ రెడీ అయ్యారా, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పగానే ఇక బు వేదవతి రెడీ అయ్యామండి, ఇక వెళ్దాం అని అంటుంది. అప్పుడే ధీరజ్ కూడా నిశ్చితార్థానికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అది చూసిన రామరాజుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, వాణ్ణి రావద్దని చెప్పు, ఈ అమ్మాయిని ఒక్కదాన్నే నిశ్చితార్థానికి మనం తీసుకెళ్తున్నాం అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటండి చిన్నోడు లేకుండా మన పెద్దోడి నిశ్చితార్థం జరగడం ఏంటి అని అంటే, లేదు బుజ్జమ్మ, వాడక్కడికి వస్తే మళ్ళీ ఏదో ఒక గొడవ చేసి వాడి వల్ల నిశ్చితార్థం ఆగిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు, అందుకే వాడి నిశ్చితార్థానికి రాకూడదు అని రామరాజు అంటాడు. రామరాజు అలా అంటూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు, నాన్న ఏంటి నాన్న చిన్నోళ్ళు లేకుండా నేను నిశ్చితార్థం ఎలా చేసుకుంటాను, నా తమ్ముడు లేకుండా నేను ఎలా నిశ్చితార్థం చేసుకుంటాను అని చందు అంటాడు. అప్పుడు రామరాజు, లేదురా, ఇప్పటికే ఎన్నో ఆటంకాలను దాటుకొని ఈ నిశ్చితార్థం దాకా వచ్చాం, మళ్ళీ ఇంకేమైనా గొడవలు జరిగితే ఇక ఈ పెళ్ళి జరగదు, అందుకే వాడొస్తే అక్కడ ఏదో ఒక లొల్లి జరుగుతుంది, అందుకే వాడు రావడానికి వీల్లేదు అని చెప్పగానే ఇక ధీరజ్ అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక వేదవతి అది కాదండి అని నచ్చజెప్తూ ఉంటే, లేదు మీరు వెళ్ళిరండి, నేను నిశ్చితార్థానికి రాను అని చెప్పి ధీరజ్ అంటాడు. ధీరజ్ అలా అనేసరికి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు, రే ధీరజ్ ఏంట్రా అని అంటూ ఉంటే ఇక ధీరజ్ చందు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఆల్ the best అన్నయ్య, నువ్వు నా గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండు అని ధీరజ్ చెప్తాడు. ఇక ధీరజ్ వెళ్ళిపోయిన తర్వాత రామరాజు కుటుంబం అయితే ముహూర్తానికి టైం అవుతుంది అని బయలుదేరుతారు. ఇక భాగ్యం ఫోన్లో మాట్లాడుతూ, అన్నయ్య గారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రండి అని చెప్పగానే ఇక రామరాజు కుటుంబం కూడా సరే అని గుడి దగ్గరికి బయలుదేరుతారు. మరోపక్క ధీరజ్ తను వాటర్ సప్లై చేసే డ్యూటీకి వెళ్ళిపోతాడు. ధీరజ్ అయితే రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్ ఇంటి ఇంటికి వాటర్ని సప్లై చేస్తూ ఉంటాడు. అలా సప్లై చేసుకుంటూ భాగ్యం ఉండే వీధికి కూడా ధీరజ్ వాటర్ని తీసుకెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి వాటర్ సప్లై చేస్తూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు భాగ్యం వాళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అందులో ఒక వ్యక్తి అంటూ ఉంటాడు, ఏంట్రా ఈ మధ్య ఈ భాగ్యం వాళ్ళకి వేరెవరో బకరా దొరికినట్టున్నారు, ఎప్పుడు చూసినా ఇంటి పట్టున ఉండడం లేదు, ఇంతకుముందు మాసిపోయినవి చిరిగిపోయిన చీరలు కట్టే ఆ భాగ్యం ఆ భాగ్యం కుటుంబం ఇప్పుడేమో పట్టు చీరలు కడుతూ ఒంటి నిండా నగలు దిగేసుకొని గొప్ప డబ్బున్న వాళ్ళలా తిరుగుతున్నారు, అసలు ఏంట్రా విషయం అని అంటే ఇక ఇంకొక అతను చెప్తూ ఉంటాడు, నీకు తెలీదు కదా, ఆ భాగ్యానికి కూటికి లేకపోయినా కూడా కోటికి పడగలెత్తుతుంది, ఎన్ని మోసాలు ఎన్ని మాయలు చేసైనా కూడా తన కూతుళ్ళని గొప్పింటికి కోటీశ్వరుల ఇంటికి కోడళ్ళుగా చేయాలి అని ఎన్నో మోసాలు చేస్తుంది.
ఇంతకు ముందే రెండు మూడు కుటుంబాల్ని ఇలాగే మోసం చేసింది. కానీ ఇప్పుడేదో ఇంకా బకరా కుటుంబం దొరికుంటుంది. అందుకే తన పెద్ద కూతురు శ్రీవల్లిని ఆ ఇంటికి కోడల్ని చేసి వాళ్ళందరినీ తన గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళ ఆస్తిని మొత్తం కూడా లాగేయాలని చూస్తున్నట్టుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళు మాట్లాడుకునేది మా పెద్దన్నయ్య పెళ్లి చేసుకునే వాళ్ళ గురించేనా? భాగ్యం అంటే వదిన వాళ్ళ అమ్మ పేరు, వదిన పేరు శ్రీవల్లియే. అంటే వీళ్ళు డబ్బున్న వాళ్ళలా మోసం చేసి మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటున్నారా? ఈ విషయం మా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలి. పెళ్ళైన తర్వాత మోసపోయామని తెలిస్తే నాన్న తట్టుకోలేడు. అదేదో ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తే ఇప్పుడు కాస్తైనా బాధ తగ్గుతుంది అని ధీరజ్ అనుకొని ఎలాగైనా నిశ్చితార్థాన్ని ఆపాలి అని బయలుదేరుతూ ఉంటాడు. మరో పక్క రామరాజు వాళ్ళు గుడి దగ్గరికి వచ్చి భాగ్యానికి ఫోన్ చేస్తారు. ఏంటి చెల్లెమ్మ, మేము గుడి దగ్గరికి వచ్చాం, ఫంక్షన్ హాల్ ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు భాగ్యం, అన్నయ్య మీరు ముందు గుడి లోపలికి రండి అని చెప్పగానే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి గుడి లోపలికి రమ్మంటుంది, నిశ్చితార్థం ఫంక్షన్ హాల్లో కదా అని అంటే అప్పుడు వేదవతి, అదేనండి ఇక్కడ గుళ్ళో దేవుడికి దండం పెట్టుకుని వెళ్తే అంత మంచే జరుగుతుంది అని అనుకున్నట్టున్నారు, లోపలికి పదండి అని అందరూ కూడా లోపలికి వెళ్తారు. రామరాజు కుటుంబం లోపలికి వెళ్ళేసరికే భాగ్యం అక్కడే ఉంటుంది. ఇక రామరాజు కుటుంబం అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ చూసి ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఏంటి చెల్లమ్మ ఇది అని అంటే నిశ్చితార్థానికి ఏర్పాట్లన్నయ్యా అని అంటుంది. అది విని రామరాజు, వేదవతి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి వదిన గారు, నిశ్చితార్థం మన స్థాయికి తగ్గట్టుగా ఫంక్షన్ హాల్లో పెట్టుకోవాలి, కానీ ఇలా గుళ్ళో ఇంత సింపుల్గా జరిపించడం ఏంటి అని అంటే ఇక భాగ్యం శ్రీవల్లి అయితే షాక్ అయిపోతారు. నిజమే వదిన గారు, మన స్థాయికి మనం ఫంక్షన్ హాల్లోనే జరిపించాలి, కానీ మా ఆచారం ప్రకారం ఈ గుళ్ళో చేస్తేనే వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా కలిసి ఉంటారని మాకు నమ్మకం వదిన గారు, కాదనొద్దు అని చెప్పగానే ఇక వాళ్ళు కూడా బలవంతంగా ఒప్పుకుంటారు. ఇక శ్రీవల్లికి చందుకి నిశ్చితార్థానికి ముహూర్తం అవుతూ ఉంటుంది. ఇక మరో పక్క ధీరజ్ ఎలాగైనా భాగ్య నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అని గుడి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అలా వస్తూ ఉంటే ఇంతలోనే పంతులు గారు మంత్రాలు చదువుతూ చందు శ్రీవల్లిల చేతికి రింగులను ఇచ్చి మార్చుకోమని చెప్తాడు. ఇక అప్పుడే చందు శ్రీవల్లి ఇద్దరూ కూడా సిగ్గుపడుతూ రింగులని మార్చుకుంటూ ఉంటారు. అప్పుడే ధీరజ్ అక్కడికి వచ్చి ఆగన్నయ్య అని గట్టిగా అరుస్తాడు. ధీరజ్ అక్కడికి రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజుకైతే ధీరజ్ అక్కడికి వచ్చి ఆగు అని చెప్పడంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రేయ్, నిన్నిక్కడికి రమ్మ రావద్దని చెప్పాను కదరా, మళ్ళీ ఎందుకొచ్చావు? వచ్చింది కాక మళ్ళీ ఈ నిశ్చితార్థాన్ని ఆపాలని చూస్తున్నావా అని అంటే అప్పుడు ధీరజ్, నాన్న మీరంతా మోసపోయారు, నేను చెప్పేది వింటే ఇప్పుడు మీకే అర్థమవుతుంది అని అంటే, ఏంట్రా నువ్వు చెప్పేది, ముందు ఇక్కడి నుంచి నడువు అని అంటూ ఉంటాడు. అప్పుడే ధీరజ్, నాన్న ఈ భాగ్యం మామూలుది కాదు, తనకి కూటికి కూడా గతి లేదు, కానీ మన ముందు గొప్ప వాళ్ళలా ఫోజులు కొడుతూ మిమ్మల్ని అందరినీ మోసం చేసింది. ముఖ్యానికి తన క్యారెక్టర్ కూడా మంచిది కాదు నాన్న, మనందరినీ కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూస్తుంది అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భాగ్యమైతే స్టన్ అయిపోయి, ఇదేంటి ఈ కుర్రాడికి నా గురించి ఎలా తెలిసి ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి, రే ఏం మాట్లాడుతున్నావురా, వదిన గారు గొప్పవాళ్ళురా, అలా మాట్లాడతావేంటి అని అంటే, లేదమ్మా అదంతా అబద్ధం, వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేదు, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు, అలాంటి వాళ్ళని గొప్ప వాళ్ళని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. రేపు పెళ్ళయ్యాక ఆ నిజం తెలిసాక నాన్న మీరు ఎంతో బాధపడతారు, వాళ్ళ చేతిలో మోసపోయామని కుంగిపోతారు. అందుకే ఈ నిజాన్ని ఇప్పుడే చెప్తున్నాను, ఈ పెళ్ళి చేసుకోవద్దన్నయ్య, వాళ్ళంతా మోసం చేసి నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటున్నారు అని ధీరజ్ చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఇక రామరాజు కోపంతో భాగ్యం దగ్గరికి వస్తూ ఉంటే భాగ్యం భయపడిపోతూ ఉంటుంది. ఏంటి చెల్లెమ్మ, మా వాడు చెప్తుంది నిజమేనా? వాడు అన్ని మాటలు మాట్లాడుతున్నా నువ్వు సైలెంట్గా ఉంటావేంటి అని అంటే అప్పుడు భాగ్యం, అన్నయ్య గారండి అది అని అంటూ ఉంటే ఇక రామరాజుకి చాలా కోపం వచ్చి కోపంగా భాగ్యం చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా నిశ్చితార్థంలో అందరి ముందు ధీరజ్ భాగ్య నిజస్వరూపాన్ని బయట పెట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.